మళ్ళీ మన రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఇందులో భాగంగానే TDP సభ్యులందరూ కూడా బీసీ స్పీకర్ ఎవరైతే తమ్మినేని సీతారాం గారిని అవమానించారు, ఆయన మీద పేపర్లు విసిరారు అని చెప్పి బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఒక బీసీ స్పీకర్ అంటే కించపరిచేలాగా విలువ లేకుండా చూస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. బీసీలు విలువనివ్వడం కూడా చేత కదా అంటున్నారు రీతిలో.
ఎవరు వైకాపా వాళ్ళ? వైకాపా వాళ్ళు తెలుగుదేశం వాళ్ళని మాకు సభైన బీసీల మీద అవమానపడుతున్నారు అంటున్నారు. అసలు తెలుగుదేశం పార్టీ అనేది బీసీల పార్టీ, బీసీలకి వెన్నుముక తెలుగుదేశం పార్టీ. అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ బీసీలకి సముచిత న్యాయం కల్పించాడు ఆయన. బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి. ఇవాళ ఆనాడు బీసీలకి హోంశాఖ మంత్రి ఇచ్చాడు, మరి ఆర్థిక శాఖ మంత్రి ఇచ్చాడు, మరి లోక్సభ శాసనసభ స్పీకర్ ఇచ్చాడు, లోక్సభ స్పీకర్ ఎస్సీలకి ఇచ్చాడు, బాలయోగి లోక్సభ ఇచ్చాడు కదా, శాసనసభకేమో ప్రతిభా భారతికి ఇచ్చాడు కదా, హోంమంత్రి దేవేందర్ గౌడ్ చేశాడు కదా. మరి పార్టీలో సముచిత న్యాయమైన నిర్ణయాలు తీసుకుని చేశాడు ఆయన. సాక్షాత్ టీటీడీ దేవస్థానం చైర్మన్కి ఒకసారి ఆయన యాదవులకు ఇచ్చాడు, గౌడాస్కి ఇచ్చాడు. ఈయన ఏం చేశాడు? సుబ్బారెడ్డికి ఇచ్చాడు. సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి. ఏంటి ఆ సుబ్బారెడ్డి ఏంటి? తిరుపతి దేవస్థానం చైర్మన్ ఎన్నిసార్లు చేస్తారండి చైర్మన్?
అదే.
ఇంకే ఏ సామాజిక వర్గం లేదా చేయటానికి? ఇంకా అదేమంటే వాళ్ళు మేము సముచిత న్యాయం చేస్తున్నాం, మేము బీసీలు మేము చూస్తున్నాం, ఎస్సీలు చూస్తున్నాం, ఎస్టీలు చూస్తున్నాం అంటున్నారు. వాళ్ళు ప్రత్యేకించి ఆ వర్గాన్ని, ఆ ఉన్న నలుగురే నలుగురు ఉన్నారు, అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళే పార్టీ యంత్రాంగం వాళ్ళే నడుపుతున్నారు.
అదే.
ఒక ఎమ్మెల్యేని ఒక ఎంపీని వాళ్ళు సముచిత న్యాయంగా చూస్తున్నారా? ఎవరైనా ఆఫీసులో జగన్మోహన్ రెడ్డి కాలు మీద కాలు వేసి కూర్చుంటే చేతులు కట్టు ఉంచటమే ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులు కూడా.
అదే.
ఆయన చెప్పిందే వేదం. ఏంటండి ఇదంతా? జనం ఎవరికి తెలియదు. ఇవాళ ఎవరికి తెలియనోడు ఎవడు లేడు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఆయన, మా ఎమ్మెల్యేలు కొంతమంది అవినీతి చేశారు, వాళ్ళ మీద నెగిటివ్ ఉంది అందుకే మారుస్తున్నాను, మిగిలిన సామాజిక వర్గాలకు న్యాయం చేయాలని సీట్లు ఇస్తాను, అవి చూసి ఉలిక్కి పడుతున్నారు ప్రతిపక్ష పార్టీ నాయకులు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
ఆయన ఎన్ని ఎన్ని వేసినా జిమ్మిక్కులు ఎన్నైనా మాట్లాడతాడు. ఆయన జిమ్మిక్కులు చేసే ముఖ్యమంత్రి అయ్యాడు. ఈసారి చేయటానికి ఆయన వల్ల కాదు. ఇక ప్రజలు నమ్మరు. ఒకసారి చూడమన్నారు, మరి యూత్ కుర్రాడు చూద్దాము, వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారు బాగా చేశాడు పని, పేద బడుగు బలహీన వర్గాలను బాగా చూశాడు. మరి ఆయన పోయిన తర్వాత సరే కొడుగ్గా ఈయన ఏదో చేస్తాడు చెందుతాడు అని చెప్పి ఒకసారి అవకాశం అని ఇచ్చారు. చక్కగా చూస్తున్నారు టైం కోసం మాడు మీద కొడతారు, దాని గురించి సమస్య లేదు.
అంటే ఈరోజు నా కుటుంబాన్ని విడగొట్టి రాజకీయాలు చేస్తున్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు.
కుటుంబ రాజకీయాలు అంటామండి, ప్రతి కుటుంబంలో అవి ఉండవు, అవి మనకు అనవసరం.
అంటే Chandrababu నాయుడు నా ఉసిగొలిపాడు, ఆయనే తీసుకొచ్చాడని చెప్పి ఈయన ఆరోపణ.
ఇప్పుడు కుటుంబ రాజకీయాల గురించి ప్రతి కుటుంబంలో ఉండవు, అవి చిన్న కుటుంబంలో కానీ పెద్ద కుటుంబంలో ఉండవు. దాన్ని మాట్లాడతాక మన పట్టు సరిపోం, మనకు అనవసరం సబ్జెక్టు.
అంటే మీ బిడ్డనని చెప్తున్నాడు ఆయన ఈ రోజున, మీ నేను సిద్ధము, ప్రజలందరూ కూడా సంక్షేమ ప్రభుత్వాన్ని కోరుకుంటూ సిద్ధంగా ఉన్నారు.
ఆయన సిద్ధం అంటే మేము సై అంటున్నాంగా, ఆయన సిద్ధం అంటున్నాడు, మేము సై అంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇక బలాబలాలేక ఈసారి మాత్రం తగ్గేదిలే.
హ్మ్. హ్మ్.
ఆయన 5 సంవత్సరాల్లో పోలీసులు అడ్డం పెట్టుకుని మా మీద కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, పోలీసులు పాలేలు కింద చూసుకుని మరి ఎంత బాధలు పెట్టాడు రాష్ట్రం మొత్తం మీద నాయకులు ఎంతమంది ఇబ్బంది పడ్డారు
హ్మ్. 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 హ్మ్.
తెలియదా జనాలకి?
అదే.
పెద్ద పెద్ద నాయకుల్ని అరెస్ట్ చేశారు. కానీ ఆఖరికి Chandrababu నాయుడు కూడా 52 రోజులు రాజమండ్రి జైల్లో పెట్టారు.
హ్మ్.
రాజమండ్రి జైల్లో 52 రోజులు పెట్టంగానే ప్రజల్లో బాగా స్పందన వచ్చింది, వ్యతిరేకత వచ్చింది.
హ్మ్.
Chandrababu నాయుడికి మనం ఓటేయాలి, ఆయన ఏ రూపాయి తినలేదు, ఆయన ఏ పేదవాడికి అన్యాయం చేయలేదు. ఇవాళ చిన్న చిన్న కుటుంబాలు ఉన్నాయంటే IT రంగం బాగుపడిందంటే ఆయన వల్లనే.
హ్మ్.
ఇవాళ మరి ఇంజనీరింగ్ చదువుకుని పిల్లలు బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటే ఇంటికి 20 ఏళ్ళు 25 ఏళ్ళు అమ్మ బాబు పంపుతున్నారు. హైటెక్ సిటీ పెట్టి ఆయన బ్రహ్మాండమైనటువంటి పరిశ్రమలు తీసుకొచ్చాడు. ఒక్క పరిశ్రమ రాష్ట్రంలో ఉందా? మొత్తం పోయినాయి.
హ్మ్.
ఇవాళ నీకు ఉదాహరణ ఎందుకు, గల్లా జయదేవ్ గారు ఎంతమందిని బతికిచ్చేవాడు ఆయన, ఎంతమంది ఆఖరికి ఆయన రాజకీయాలకే నిష్క్రమణ చెప్పేసి వెళ్ళిపోవాలని పరిస్థితి వచ్చాడు ఆయన.
అదే.
అంటే ఆయన ఎంత బాధ కలిగి ఎంపీకి రాజీనామా చేసేసి నేను ఇక చేయలేను, నేను పరిశ్రమలో నన్ను ఇబ్బందులు పెట్టానని పబ్లిక్గానే చెప్పాడుగా, ఎవడో తెలియదు ఇది.
హ్మ్. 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 అదే.
అది కథ.
అంటే ఒక పక్క నేనే గెలుస్తానని చెప్పి ఆయనేమో ఇంకా సవాళ్ళు చేస్తున్నారు. గతంలో చూసాం నా వెంట్రుక పీకలేరని చెప్పి సవాలు చేసిన సంగతులు చూసాము. ఈరోజు పార్టీలో ఎమ్మెల్యేలను తీసుకుని, ఎంపీలను తీసుకున్న తర్వాత కూడా నేను మిమ్మల్నే నమ్ముకున్నానని చెప్పి మాట్లాడుతున్నారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
ఆయన ఎన్నైనా అంటాడండి.
ఆ!
ఇవాళ అసంతృప్తిలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు.
హ్మ్.
ఎంతమందిని బయటికి తోలేశాడు?
హ్మ్.
ఎంతమందిని బయటికి తోలేశాడు ఎమ్మెల్యేలని, ఎంపీలని?
హ్మ్. అదే. హ్మ్.
ఎంతమందిని తోలేశాడు జనాలు తెలీదా? వాళ్ళే పడిన బాధలు ఆ చేతులు కట్టుకుని కనీసం మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వాలన్నా ఎమ్మెల్యేకి ఆస్కారం లేదు, మా మీద ఒకటి పెత్తనం పెట్టాడు ముర్రు అంటున్నారు ఎస్సీ, బీసీ, ఎస్టీ ఎమ్మెల్యేలు.
హ్మ్. హ్మ్.
మాకు ఒక పెత్తనం లేదు, ఎమ్మెల్యే అనుకోవటం వరకే.
హ్మ్.
కానీ ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్ వేయాలన్నా మాకు ఒక నీడ షాడో ఒక నాయకుడు పెట్టాడు అక్కడ.
హ్మ్. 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 అదే.
ఆ నాయకుడు చెప్తేనే ఆ పేరే చెయ్యాలి, అయినా ఆ పేరు చెప్తేనే దాని మీద సంతకం పెట్టాం.
హ్మ్.
అయినా ఇవాళకి వచ్చేసరికి నీకు ఎమ్మెల్యే సీట్ లేదు అంటున్నాడు.
అదే.
మరి వాళ్ళు ఏం చెప్తారు? ఆ మాట కూడా వాళ్ళే చెప్తున్నారుగా.
అదే. సరే అంటే మొన్నటి వరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్న కేశినేని నాని గారిని చూసారు మీరు. ఈరోజు వైసీపీకి వచ్చి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు.
చేస్తాడండి ఆయన స్వలాభం, ఆయన కథ.
హ్మ్. హ్మ్.
మొన్నటిదాకా నేనే మగోడిని అన్నాడు, మరి Chandrababu నాయుడు అమ్మడి తిరిగాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఏదో పార్టీతో విభేదాలు చేసుకుని వెళ్ళిపోయి, ఇప్పుడు ఎవడైనా మరి విభేదాలు ఉన్నప్పుడు విమర్శలు చేస్తారుగా.
హ్మ్. హ్మ్.
ఆయన ఏమి ఇది లేదు, ఇక ఆయన పార్టీ వదిలిపెట్టి వెళ్తామే, ఆయనకి దరిద్రం పట్టింది.
హ్మ్. అదే.
కేశినేని చిన్ని ఖచ్చితంగా ఎంపీ అవుతున్నాడు అక్కడ.
హ్మ్.
సార్, అంటే ఇక్కడ మీ మచిలీపట్నం నియోజకవర్గంలో జనసేన అభ్యర్థి అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. బాలశౌరి అంటున్నారు, ఒక పక్క మళ్ళీ కొనకళ్ళ నారాయణ గారు అంటున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు? ఏం చెప్తారు?
పార్టీ అధిష్టానం అండి అది.
ఆ!
పార్టీ అధిష్టానం ఇప్పుడు జనసేన పొత్తు కలిసింది.
హ్మ్. హ్మ్.
ఆ పొత్తును బట్టి ఏం చేయాలనేది పెద్ద నిర్ణయిస్తారు.
హ్మ్.
ఆ నిర్ణయం ప్రకారమే వాళ్ళు ఏ ప్రకారంగా ఫాలో అయితే మేము ఆ ప్రకారంగా పార్టీకి కట్టుబడి ఉండి పనిచేస్తానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. మరి చివరిగా పామర్రు నియోజకవర్గం గురించి ఏం చెప్తారు? ఎలా ఉండబోతుంది అంటారు?
పామర్రు నియోజకవర్గం ఉంది, ఇప్పుడు కుమార్ రాజా గారు ఉన్నారు.
హ్మ్.
రోజుకి మరి 18 గంటలు పనిచేస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు చనిపోయినా కాడి మొత్తాకి వెళ్ళిపోతున్నాడు,
హ్మ్.
అంత్యక్రియలకి వెళ్తున్నాడు, ఎవరికైనా ఇబ్బంది వస్తే భరోసా కల్పిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఒక చిన్న ప్రగతి పదం అని ఒక పుస్తకం పుచ్చుకున్నాడు మన లోకేష్ బాబులాగా.
హ్మ్. హ్మ్.
ఏ ఊరికి ఆ ఊరే, తెలుగుదేశంలో ఏం చేశాం, ఇప్పుడు చేయాల్సింది ఏంటి అని రాసుకుని ఇవాళకి మూడో రోజు ప్రగతి బాట అని పెట్టుకుని కార్యక్రమం చేసేది.
హ్మ్. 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 హ్మ్.
మరి ఆ రకంగా ఫాలో చేస్తున్నాడు. నేను ఖచ్చితంగా నా కన్న తల్లి సాక్షిగా మీ అందరి ముందు నేను ప్రమాణం చేసి చెబుతున్నా, నన్ను నమ్మండి అని చెబుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
జనమంతా కూడా హర్షాతి వ్యక్తం చేస్తున్నారు.
హ్మ్.
ఆయన అమ్మట తండోపు తండాలుగా ఆయన పల్లి బాట అమ్మట నడుస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అదే నిదర్శనం. మేము ఒక రూపాయి ఎట్టి ఏమండి కూలోడిని పార్టీ పరంగా ఏమండి తీసుకురాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో లోకల్గా మేము మండల నాయకులు 10 మంది ఉన్నాం, ఆయన అమ్మట ఉన్నామే కానీ వచ్చిన అందరు కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా వచ్చారు.
అదే.